ఏపీలో అన్నదాతలకు ఎట్టకేలకు శుభవార్త అయితే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. అవును, సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎట్టకేలకు annadata sukhibhava పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల కాబోతూ ఉన్నాయి. సో మనం చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డేట్స్ అయితే విడుదల చేయడం జరిగింది. మే 6వ తారీఖున annadata sukhibhava మొదటి విడత డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేశారు. గతంలో ఉన్న రైతులందరికీ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. గతంలో రైతు భరోసా పథకానికి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుందని, కొత్తగా దీనికి సంబంధించి ఎవరో దరఖాస్తు అయితే చేసుకునే పని అయితే లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అందువల్ల ఎవరైనా సరే ఈ కొత్తగా annadata sukhibhava పథకానికి దరఖాస్తు మళ్ళీ చేయాలా అనే సందేహం ఎవరికైతే ఉంటుందో వారందరికీ సందేహం అయితే లేకుండా ప్రజెంట్ ఈ పథకానికి పాత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారినే తీసుకుంటామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అందువల్ల ప్రత్యేకంగా అప్లై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. అయితే మే 6వ తారీఖున దీనికి సంబంధించి నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది రైతులకు సంబంధించి అయితే ఎంత విడుదల చేస్తారో అది కూడా క్లారిటీ అయితే ఇచ్చారు, ఎంత విడుదల చేస్తారనేదిని. సో రైతులకు సంబంధించి మొదటి విడతలో 7,000 రూపాయలు అయితే విడుదల చేయబోతూ ఉన్నారన్నమాట. 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.